చాలామంది నాకు కాల్ చేసి నేను కోళ్ళ ఫారంలో నష్టపోయినా, బర్రెల షెడ్లలో నష్టపోయినా, ఇట్లా చాలా బిజినెస్లు పెట్టి నష్టపోయినా, మేకలలో, ఆవులలో, ఈ ఫార్మింగ్ అగ్రికల్చర్ సంబంధించిన ఫార్మింగ్లలో చాలా బిజినెస్లు పెట్టి లాస్ అయినా అని చెప్పేసి మాట్లాడుతూ నాకు కాల్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి నేను ఒకటే చెప్తాను సింపుల్గా, నీ దగ్గర డబ్బులు లేవు. చాలామంది నాకు మాట్లాడేందంటే నేను అంత పెట్టుబడి పెట్టలేను, అంత పెట్టుబడి పెట్టలేను అని చెప్పేసి చాలామంది కాల్ చేయడం జరుగుతుంది. ఇందులో నేను పెట్టుబడి గురించి మాట్లాడుతున్నా కాబట్టి చెప్తున్నాను. చిన్న షెడ్ ఇది చూసుకున్నట్లయితే ఇది చిన్నది, చిన్న సర్కిల్లో ఈ పెట్టడం జరిగింది. ఇది 20 by 20, 20 by 20లో నేను ఇది పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఏంటనంటే ఇందులో 20 పిల్లల్ని వేసుకున్నాను. 20 పిల్లలు అంటే 4 నెలల పిల్లలు. సో నీ దగ్గర తక్కువ డబ్బులు ఉంటే ఇది ఒక 50,000లో అయిపోయింది. ఇది చిన్న షెడ్డు. దీన్ని సింపుల్గా ఒక సైడ్ ర్యాంప్ తీసుకొని చిన్న రేకులు వేసుకొని 20 by 20లో మనకు బండలు వేసుకొని నీట్గా ఇట్లా ఫెన్సింగ్ చేసుకుంటే, ఇలా ఇలా వెల్డింగ్ చేసుకుంటే మనకు 50 నుంచి సింపుల్గా 70-80 వేలలో అయిపోతుంది బండలతో కలుపుకుంటే. సో నీ దగ్గర డబ్బులు లేకపోతే ఎలా అయినా చేసుకోవచ్చు, సింపుల్ స్మార్ట్ వర్క్ కూడా చేసుకోవచ్చు. ఓ నేనేమంటా అంటే పర్టికులర్గా దీనికి 10 లక్షలు అయితే, 20 లక్షలు అయితే, 25 లక్షలు అయితే, 30 లక్షలు అయితే తర్వాత మ్యాటర్. ఫస్ట్ నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటాయో అన్ని డబ్బులతోని ఎట్లా వీలైతే అట్లా సెట్ చేసుకోవడం చాలా అంటే చాలా బెటర్. ఎన్ని చేసుకున్నా చాలా మట్టుకు ఏంటంటే ఇది ఎన్ని రోజుల గ్రోత్ వస్తుంది అంటే నువ్వు మంచి ఫీడ్, చిన్న పిల్లలు తీసుకొని మంచి ఫీడ్ వేసినావు అనుకో తొందర గ్రోత్ వస్తుంది. అదే పెద్ద వాటిని తీసుకొని మెయింటైన్ చేయాలంటే డబ్బులు ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంటుంది, పందులకు మళ్ళీ ఇన్వెస్ట్మెంట్, పెద్ద పందులకు మళ్ళీ ఫుడ్ విషయంలో కూడా చాలా ఇబ్బంది అవుతుంది. సో నేను ఏమంటానంటే నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే అన్ని డబ్బులతో నీ స్మార్ట్గా చేసుకోవడం చాలా బెస్ట్. మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తున్నాను, నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉంటే 1,00,000 రూపాయలకు సరిపడా పందులు తెచ్చుకొని 1,00,000 రూపాయలకు సరిపడా 5 by 5 వేసుకుంటావా, 10 by 10 వేసుకుంటావా, అట్లా సెట్ చేసుకో. కింద మాత్రం బెడ్ వేసుకొని నీట్గా బండలు వేసుకొని, బండలు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి, బండలు వేసుకొని నీట్గా సెట్ చేసుకొని పైన రేకులు వేసుకుంటావా, ఏమంటారు తాటాకులు వేసుకుంటావా, గడ్డి వేసుకుంటావా, నాకు కవర్ కప్పుకుంటావా, ఏదైనా చేసుకో. కానీ కింద మట్టుకు మాత్రం నీట్గా బండలు ఉండాలి, బెడ్ అయినా ఉండాలి. నేనేమంటా నా సజెషన్ ఏంటంటే బండలు ఉండడమే ఉత్తమం. ఇట్లా స్మార్ట్గా చిన్నగా చేసుకొని చిన్నగా స్టార్ట్ చేయడం ఇంకా ఉత్తమం.